చూసిన తర్వాతన మారతారని చెప్పి ఆలోచిస్తే డబ్బుల పిచ్చతో ఈ రాష్ట్రంలో ఏమేం చేశారో మీరు చూస్తే ప్రజలకు వచ్చే ప్రభుత్వానికి వచ్చే ఆదాయం మొత్తం ఐదు సంవత్సరాల్లో దోపిడీ జరిగింది ఇసుక మద్యం మైనింగ్ భూములు సెటిల్మెంట్లు లక్షల కోట్ల రూపాయలు దోపిడీ జరిగే పరిస్థితి వచ్చింది అసమర్థ నిర్ణయాలతో అభివృద్ధి లేక ఆర్థిక వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అభివృద్ధి సిఏజీఆర్ పదమూడు పాయింట్ ఐదు శాతం రెండు వేల పంతొమ్మిది నుంచి యథేచ్ఛగా జరిగిన విధ్వంసం వల్ల వృద్ధి రేటు బాగా పడిపోయింది ఎప్పుడు కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెడితే దానివల్ల ప్రభుత్వ ఆస్తులు వస్తాయి ఆదాయం పెరుగుతుంది ఆ ఆదాయం వల్ల సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం అలాంటిది మూలధనాన్ని అరవై శాతం తగ్గించేశారు అంటే నలభై పర్సెంటే పెట్టే పరిస్థితికి వచ్చారు జలవనరులపై యాభై ఆరు శాతం తగ్గిపోయింది అధ్యక్ష రోడ్ల పైన ఎనభై శాతం అంటే మొత్తం రోడ్లు ఈరోజు చూస్తే ఈ ప్రభుత్వానికి ఒక సవాలుగా మారింది తప్పకుండా మళ్ళీ రోడ్లు బాగు చేసే బాధ్యత మనందరం తీసుకోవాల్సిన అవసరం అది జరుగుతుంది అదే వారికి దిశ రెవెన్యూ సమ్ళిత వార్షిక వృద్ధి రోడ్డు పద్దెనిమిది పన్నెండు పాయింట్ ఎనిమిది పర్సెంట్ నుంచి ఎయిట్ పాయింట్ వన్ పర్సెంట్కు తగ్గిపోయింది మూలధన వృద్ధి వ్యయం వృద్ధి ఇరవై ఆరు పాయింట్ నాలుగు నుంచి అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మూడు పాయింట్ నాలుగు పర్సెంట్కి తగ్గిపోయింది ఒక్క పర్సెంట్ ఎక్కువ ఉండేవాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి వన్ పర్సెంట్ గ్రోత్ రేట్ పదహైదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది ఈరోజు పది పర్సెంట్ గ్రోత్ రేట్ ఉంటే దాన్ని పదహైదు పర్సెంట్ చేస్తే ఐదు పర్సెంట్ అయితే డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది అలాంటిది పెద్ద ఎత్తున అభివృద్ధి తగ్గిపోయే పరిస్థితి వచ్చింది ఇంకొక పక్కన అధ్యక్ష ఈరోజు ఇంకో పక్క చూసినప్పుడు మొత్తం ఈ విషయాలన్నీ చెప్పడం కోసమే వైట్ పేపర్స్ అన్ని పబ్లిసైజ్ చేస్తున్నాం ఇప్పటికీ నాలుగు వైట్ పేపర్స్ పెట్టాం చాలా వరకు వాస్తవాలన్నీ ఇచ్చాం ఇంకొక మూడు వైట్ పేపర్స్ రేపటి నుంచి కూడా హౌస్లో పెట్టేదానికి మీ పర్మిషన్ అడిగాం అధ్యక్ష ఒక్క ల్యాండ్స్ను ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాల భూముల్ని ఇష్టానుసారంగా దోచుకునే పరిస్థితికి వచ్చాను ఇన్నోవేటివ్గా చేశాను కడాన అధ్యక్ష అసైన్మెంట్ భూములు లాగేసుకున్నారు కడాన ల్యాండ్ ఎక్విషన్ పేరుతో పేదవాళ్ళకి ఇచ్చే ఇంటి జాగాలో కూడా పెద్ద ఎత్తున దోపిడీ జరిగే పరిస్థితి వచ్చింది ఒక్క భూముల కుంభకోణమే నలభై వేల కోట్ల రూపాయలు విశాఖపట్నం బలవంతంగా రామానాయుడు స్టూడియో భూములు కానీ దసబల్లా కానీ మొత్తం ఇష్టానుసారంగా చేసుకొని కడాను ఎప్పుడు అడుగుతూ ఉంటారే కుండేవాళ్ళు కొంతమంది ఏదైతే రిషికొండ ప్యాలెస్ ఏం చేయాలని ఒక వ్యక్తికి ఉండే అహంభావం ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొండంతా కొట్టేసి ఒకప్పుడు ఋషికొండ అంటే మనకు ఒక హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉండే ప్లేస్ని అలాంటి దాన్ని కొట్టేసి అక్కడ ప్యాలెస్ కట్టుకున్నాడు ఆ ప్యాలెస్ కట్టుకోవడం ఇప్పుడు వై వాళ్ళ నాయకులు చెప్తున్నారు ఎందుకు కట్టారంటే ప్రధానమంత్రి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వస్తారంట వాళ్ళ కోసం నేను ప్యాలెస్ కట్టాడంట అంటే ఇంకా మనం అందరం నమ్మాలి దిశ అంటే ఈ రాష్ట్రంలో ఎక్కడికి పోతున్నా నాకైతే అర్థం కావడం లేదు శాశ్వతంగా కొంతమంది నాకు వచ్చి చెప్పారు ఓసారి ఒక్కొక్క వ్యక్తి ఏ విధంగా దలుస్తారు భగవంతుడు ఏ విధంగా నిర్ణయిస్తాడు అనేది ఇది ఒక ఉదాహరణ దిశ ఐదు వందల కోట్ల రూపాయలు టూరిజం డబ్బులు ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా మిగిలిన డబ్బులన్నీ డైవర్ట్ చేసి ప్యాలెస్ కడితే అక్కడ కథల కథలుగా చెప్తున్నారు ఇంకా నేను కూడా మొత్తం డీటెయిల్స్ తెప్పించాలి ముందు ప్రాధాన్యత క్రమంలో మిగిలిన పనులన్నీ చేస్తున్నాం ఆ డబ్బులు ఆ ఉండే అందరూ ఒకసారి ఎమ్మెల్యేలందరినీ తీసుకెళ్ళాలి ఒకసారి హౌస్ కమిటీ అంతా ఈ అసెంబ్లీ అయినాక అందరం వెళ్దాం మీతో కూడా కలిసి నేను కూడా చూస్తాను ఎందుకు కట్టారు ఆ ప్యాలెస్ ఆ ప్యాలెస్ ఏం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదు ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి ఏం చేయాలి ఎట్లా ఉపయోగించాలని కొంతమంది సజెస్ట్ చేశారు అధ్యక్ష ఆ ప్యాలెస్లో టూరిజానికి ఇమ్మని టూరిజానికి ఇస్తే ఎంత డబ్బులు అవుతుందో నాకు తెలియదు కాబట్టి దానిపైన కూడా మీకు సూచనలు ఇవ్వాలి ఇక్కడ కూడా ప్రజా వేదిక కూల్ చేశారు ఆ సెవెన్ స్టార్ హోటల్ దానికి మేనేజ్మెంట్ మీకే ఇస్తాం ఆ వడ్డీ అయిన వస్తుంది చేసి మాకు ఇవ్వండి ప్రజాధనవాది ఎంత డబ్బులు వస్తుందో చూసుకుంటే ఒక సెవెన్ స్టార్ నైన్ స్టార్ హోటల్ కూడా ఏం పనిచేయవు అక్కడ ఆ ఓనర్షిప్ మీకే ఇస్తాం చేసి మాకు వస్తువు చేసి ఇవ్వండి కనీసం దాని మీద పెట్టుబడి అంటే పలకనమా ప్యాలెస్ కరెక్ట్ పలక్నమా ప్యాలెస్ కూడా కొన్ని రోజులు పెట్టారు తర్వాత టాటా తీసుకున్నారు ఎందుకంటే ఓల్డ్ ప్యాలెస్ కాబట్టి ఏదేమైనా అది కూడా నేనే అప్పట్లో దోహదం చేశాం ప్రజలకు ఉపయోగపడుతుందని మీరు కూడా ఆలోచించండి రెండు విషయాలు నాకు సజెషన్స్ ఇచ్చారు ప్రజావేదిక కూల్చారు అక్కడ డెబ్రీస్ కూడా తీయలేదు అందరూ చెప్పింది దీన్ని తీయద్దండి ఇక్కడి నుంచే అమరావతి కసిగా కక్షిగా అభివృద్ధి చేయడానికి ముందుకు పోదాం ఇట్లే ఉన్నారని చెప్పారు తప్పకుండా ఎట్లా పెట్టడానికి ప్రయత్నం చేస్తాం ఇది కూడా రిషికొండ మీద ఉండే ప్యాలెస్ని ఎన్జియాలను మీరు కూడా ఆలోచించండి దాన్ని కూడా శాశ్వతంగా మనం ఎంజియాలు చే ప్రజలకు కూడా పెట్టే పరిస్థితిని చేద్దాం అంటే ఆ దిశ ఇది చూసిన తర్వాత ఒక విద్యుత్ రంగాలు లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి ఒక్క మైనింగ్ డిపార్ట్మెంట్ ఇరవై వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు ఇసుక ఇసుకే కదా దిశ కడాన ఇక్కడ ఉండే వాళ్ళందరికీ అనుభవం ఉంటుంది మెటల్ క్వారీ ఎవడైనా చేసుకుంటే అది కూడా లాగేసుకున్నారు అంటే దాన్ని కూడా భరించలేకపోయారు ఎవరైనా సరే ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది అని రోడ్డు మీదకి వస్తే ఇంటి వద్దనే వాళ్ళందరినీ నిర్బంధించి పోలీస్ కాపులు కాపలాలు పెట్టే పరిస్థితి వచ్చారు అధ్యక్ష ఇంకో పక్కన అధ్యక్ష ఒక ఎక్సైజ్ ఇది ఒక స్టడీ మళ్ళీ ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చినా తెలియదు ఢిల్లీలో జరిగినటువంటి స్కామ్ లిక్కర్ స్కామ్ నథింగ్ అధ్యక్ష దీని ముందు మొత్తం ఐఎంఎఫ్ఎల్ మ్యానుఫ్యాక్చర్ రేపే నుండి మాట్లాడతాను ఆ డీటెయిల్స్ నేను అక్కడ చెప్తాను పెద్ద ఎత్తున అవినీతే కాకుండా ప్రజల ఆరోగ్యం పైన ఆడుకునే పరిస్థితి వచ్చారంటే చాలా భయంకరమైన విషయం ఇది ఒక విధంగా చెప్పాలని క్షమించరాని నేరం దాన్ని ఆ విషయాన్ని మళ్ళీ మాడతాను అంత విషయం ఇప్పుడే విష్ణుకుమార్ రాజు గారు అందరూ మాట్లాడుతున్నారు ఒక వ్యక్తి చెడు వ్యక్తి అయితే ఒక కుటుంబం నష్టపోతుంది అదే వ్యక్తి చెడు వ్యక్తుడు వ్యక్తిగానే పాలకుడు నేరస్తుడైతే తోపిడిదారుడైతే